Welcome to T R V news. సంక్షేమం, అభివృద్ధి మా ప్రధాన కర్తవ్యం. రాష్ట్రంలో కాంగ్రెస్ పాలనలో ప్రజలు సంతోషంగా ఉన్నారు. మాజీ ఎమ్మెల్యేలు మైనంపల్లి హనుమంతరావు, టీపీసీసీ ఉపాధ్యక్షుడు తోటకూర వజ్రేష్ యాదవ్, మలిపెద్ది సుధీర్ రెడ్డి హస్తం ఖాతాలో మరో కార్పొరేషన్. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో సంక్షేమ పాలన సాగుతుందని, అభివృద్ధి సంక్షేమం రెండు కళ్లని మాజీ ఎమ్మెల్యేలు మైనంపల్లి హనుమంతరావు, మలిపెద్ది సుధీర్ రెడ్డి, టీపీసీసీ ఉపాధ్యక్షుడు తోటకూర వజ్రేష్ యాదవ్లు అన్నారు. సోమవారం నాడు మేడ్చల్ జిల్లా బోడుప్పల్ కార్పొరేషన్ మేయర్గా తోటకూర అజయ్ యాదవ్ ఎన్నికైన సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలే కాంగ్రెస్ పార్టీని పటిష్టం చేశాయని తెలిపారు. అనంతరం మేయర్ అజయ్ యాదవ్, డిప్యూటీ మేయర్ కొత్త స్రవంతి కిషోర్ గౌడ్లను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు నక్కా ప్రభాకర్ గౌడ్, మాజీ జడ్పీ చైర్మన్ మలిపెద్ది శరత్ చంద్రారెడ్డి, మేడ్చల్ జిల్లా మార్కెట్ కమిటీ మాజీ chairman U Satyanarayana, Boduppal municipal corporation అధ్యక్షులు పోగుల నరసింహారెడ్డి, ఫిర్జాదిగూడ మున్సిపల్ అధ్యక్షుడు తుంగతుర్తి రవి, ఘట్కేసర్ మండల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కర్రి రాజేష్, మేడ్చల్ నియోజకవర్గం మండల్ మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, సీనియర్ నాయకులు, మాజీ ప్రధా ప్రతినిధులు, S C cell, B C cell, S T cell, youth Congress senior నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తర్వాత ఇవన్నీ కప్పిన తర్వాత పోతుంది అన్న, కొంచెం జరగ అన్న, కొంచెం ముందుకు. అదే అదే సార్ సార్.
నేను తప్పకుండా సద్వినియోగం చేసుకుంటానని, అలాగే మన బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ ఈ డెవలప్ డెవలప్మెంట్ విషయంలో కానీ అన్ని విషయాలు కానీ ముందుకు తీసుకెళ్తాను. ఉమ్, మన మేయర్ గారు, కార్పొరేటర్ సహకారాలతో ముందుకెళ్తానని తెలియజేస్తున్నాను. అలాగే నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి తప్పకుండా ధన్యవాదాలండి. Thank you.
నూతన మేయర్గా తోటకూర అజయ్ యాదవ్ గారు మా గౌరవ కార్పొరేటర్ అందరం కలిసి ఎన్నుకోవడం జరిగింది. అలాగే డిప్యూటీ మేయర్గా మన కొత్త శ్రవంతి కిషోర్ గౌడ్ గారు డిప్యూటీ మేయర్గా ఎన్నుకోవడం జరిగింది. వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే గౌరవ ముఖ్యమంత్రి వారు వర్యులు రేవంత్ రెడ్డి గారికి మాకు కాంగ్రెస్ పార్టీ తరఫున వీరిద్దరికి మంచి అవకాశం ఇచ్చినందుకు వారికి కృతజ్ఞతలు. అలాగే అధిష్టానం పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చిన మండ మేడ్చల్ కాన్స్టిట్యున్సీ సోదరులకు సోదరిమణులకు, మా గౌరవ కార్పొరేటర్లు గత యాభై సమ యాభై రోజులుగా మంచి పుణ్యస్థలాలు తిరుగుకుంటూ ఈ యొక్క అంటే గత నాలుగున్నర సంవత్సరాలుగా ఈ మున్సిపల్ను మున్సిపల్ కార్పొరేషన్ భ్రష్టు పట్టించి టిఆర్ఎస్ పార్టీ అందులో నుంచి వారి వారి యొక్క ఏ సమస్య పైన దృష్టి లేక వారి మీద వ్యతిరేకించి ఆ పార్టీ నుంచి వీడి మా పార్టీలో ఆ పార్టీని విలీనం చేసి ఈ పార్టీతోటి మన అభివృద్ధి కావటం లేదని చెప్పి మా గౌరవ కార్పొరేటర్, మహిళా కార్పొరేటర్లు, కార్పొరేటర్లు అందరూ ఈ కార్పొరేషన్కు అభివృద్ధితో సహకరించాలని, ప్రజాపాలనకు రావాలని గతంలో ఉన్న మల్లారెడ్డి గారి మాజీ మంత్రి మల్లారెడ్డి గారి ఆధ్వర్యంలో పని అభివృద్ధి జరగటం లేదని, ఇప్పుడు ప్రజాపాలన వచ్చింది, ఇది ప్రజలకు మేలు చేసే పా ప్రభుత్వం వచ్చిందని చెప్పేసి వాళ్ళు మనస్ఫూర్తిగా మా పార్టీ వాళ్ళ పార్టీని మా పార్టీలో విలీనం చేయడం జరిగింది. కావున ఈరోజు నూతనంగా ఎన్నుకోబడ్డ మా మేయర్ గారు, నూతనంగా ఎన్నుకోబడ్డ డిప్యూటీ మేయర్ గారు, వీరిద్దరు కూడా రేపు ఈ యొక్క మున్సిపల్ కార్పొరేషన్ అభివృద్ధి పైన దృష్టి పెట్టి మనకు కావాల్సిన బోడుప్పల్కు ప్రత్యేక నిధులు తీసుకురావటము, ఇక్కడ ఉన్న సమస్యల పట్ల ఇక్కడ ఉన్న అవుట్లెట్లు అయితేనేమి, అలాగే ముఖ్యంగా ఈరోజు మనకు వక్ఫ్ బోర్డు సమస్య ఉంది. ఈ యొక్క నాలా ఒకటి, వక్ఫ్ బోర్డు సమస్య ఒకటి, పేదలకు పెద్ద కంటే సమస్య కూడా ఉన్నది ఎస్సీ వాళ్లకు. కానీ ఈ యొక్క ముఖ్యమైన సమ ఇవన్నీ ముఖ్యమైన సమస్యలు ఉన్నాయి కాబట్టి అన్నిటిపైన మేము దృష్టి పెట్టి మా యొక్క మాజీ ఎమ్మెల్యే సుధీర్రెడ్డి గారు, అలాగే వజ్రేష్ ఇన్ఛార్జ్ మేడ్చల్ ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్ గారు, వీరందరితో కలుపుకొని మన అధిష్టానం చెప్పి ప్రత్యేక నిధులు తెచ్చి దీనిపైన ప్రత్యేకమైన దృష్టి ఉన్నది మన సీఎం గారికి, రేవంత్ రెడ్డి గారికి. కావున ఇక్కడ అభివృద్ధి చేయడానికి అందరూ సహకరించి మేయర్ గారితో పాటు మేము నడుపు ముందుకు నడుస్తామని అందరు తెలియజేసుకుంటూ thank you very much.
దాదాపు పది సంవత్సరాల నుంచి వెనుకబడి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయాన్ని బట్టి మేయర్గా అజయ్ యాదవ్ గారిని, డిప్యూటీ మేయర్గా శ్రవంతి గారిని ఇచ్చిన ఈ అవకాశం సీఎం గారికి ఎప్పటికీ రుణపడి ఉంటామని తెలియజేస్తూ, అలాగే ఇక్కడ స్థానిక మేడ్చల్ ఇన్ఛార్జ్ జంగన్న గారికి, సుధీర్ అన్న గారికి, పార్టీ అధ్యక్షులకు మరియు ఇక్కడ ప్రత్యేకంగా ప్రతి ఒక్క కార్పొరేటర్కు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, తప్పకుండా మాకు ఇచ్చిన ఈ బాధ్యతని తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి ఎప్పటికీ రుణపడి బోడుప్పల్ అభివృద్ధి ఒక పది సంవత్సరాల కింద ఒక స్కాచ్ అవార్డు వచ్చింది. మళ్ళీ మేయర్ గారు ఇప్పుడే ఇప్పుడే డిసైడ్ చేశారు తాయ్ బజార్ చిన్న చిన్న చిరు వ్యాపారాలది. ఇలానే ప్రతి ఒక్క డిసిషన్ కార్పొరేటర్ సహకారంతో మేయర్ గారి వెనుకల అందు ఆయన అడుగుజాడల్లో నడుస్తామని తెలియజేస్తూ ప్రతి విషయానికి సహకరిస్తూ బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకులకు, సీనియర్ పార్టీ నాయకులకు, మహిళలకు, యూత్ కాంగ్రెస్ ప్రతి ఒక్కరికి ఇక్కడికి విచ్చేసిన పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు.
ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ అవిశ్వాసం పెట్టడం జరిగింది. ఈరోజు నూతనంగా నన్ను మేయర్గా మా కార్పొరేటర్లు అందరూ కలిసి ఏకవచంగా నన్ను నన్ను ఎన్నుకున్నారు. అందరు కార్పొరేటర్లకి ప్రత్యేక ధన్యవాదాలు. నన్ను నమ్మి నా చిన్న ఏజ్లా నాకు ఇంత పెద్ద బరువు పెట్టినందుకు నేను కంపల్సరీగా వాళ్ళు వాళ్ళు పెట్టుకున్న నమ్మకాన్ని హండ్రెడ్ పర్సెంట్ నిరూపిస్తాను. నాలుగు నాలుగు సంవత్సరాల నుంచి ఏదైతే ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న మాజీ మంత్రి మల్లారెడ్డి చేసిన అరాచకాలన్నీ అన్నీ తీస్తాం. అయినా ఒక్క డెవలప్మెంట్ పని కానీ ఒక నిధులు కానీ బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్కి ఒక్క రూపాయి కూడా తీసుకొని రాక అన్ని మున్సిపాలిటీ నిధులతోనే ఇక్కడ పెత్తనం చేయడం జరిగింది. కానీ ఇప్పుడు మా ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేమందరం కలిసి కష్టపడి అందరం కార్పొరేటర్ రిక్వెస్ట్ చేసి బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్కి ప్రత్యేకమైన ఫండ్ తీసుకొచ్చి ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. ఒక ఎస్ఎన్డిపి డ్రైనేజ్ సిస్టమ్ కానీ, అట్లనే హెచ్ఎండి హెచ్ఎండబ్ల్యూఎస్ వాటర్ వర్క్స్ కానీ, ఇవన్నీ చాలా పనులు పెండింగ్ ఉన్నాయి మనకి. ఇప్పుడు గతంలో మా మదరు సర్పంచ్ ఉన్నప్పుడు, నరసింహరెడ్డి గారు సర్పంచ్ ఉన్నప్పుడే ఈ మున్సిపల్ ఆఫీస్ కానీ ఇక్కడ బోడుప్పల్లో సరైన డ్రైనేజ్ సిస్టమ్ అప్పుడు పెట్టినాం. అప్పటిది ఇప్పటికీ యూజ్ చేస్తున్నారు. అంటే వాళ్ళ ముందు చూపు ఇంతగానం ఉంది. సో ఇప్పుడున్న నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న ప్రజలందరూ కొత్త కొత్తగా అందరూ వచ్చారు. అంటే జన సమీకరణ పెరిగింది. ఇక్కడ దాదాపు రెండు లక్షల మంది నివసిస్తున్నారు. ఇక్కడ సరైన డ్రైనేజ్ సిస్టమ్ లేదు. ఇప్పుడు మా గవర్నమెంట్లో hundred percent drainage system, water works, అట్లే రోడ్స్ ఇవన్నీ హండ్రెడ్ పర్సెంట్ మేము చేస్తాం. ఇంకోటి ఏంటంటే మా మా గతంలో మాజీ మన గతంలో ఇక్కడ మన ఎంపీ గారు రేవంత్ రెడ్డి గారు చేసి ఇక్కడ ఉన్న సమస్యలు మొత్తం అతను తెలుసు, సీఎం గారికి తెలుసు. కాబట్టి మేము అందరం కలిసి పోయి రిక్వెస్ట్ చేసి సీఎం గారిని ప్రత్యేకమైన నిధులు తీసుకొస్తాం. అలానే ఇక్కడ ఉన్న చిరు వ్యాపారులకి ఒక చిన్న ఒక మంచి మాట ఏంటంటే ఇప్పటి నుంచి బోడుప్పల్లో తాయి బజార్లో ఉండదు. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ, నివసించే వ్యక్తులందరూ ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ వంద గజాలు, నూట యాభై గజాలు కొనుక్కున్న వాళ్ళు, వాళ్ళు ఏదో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి ఇక్కడ ఉన్న అందరూ ఉంటారు. సో వాళ్ళకి తాయి బజార్ లాంటిది ఇవాళకే ఎండ్ అయిపోతుంది కాబట్టి ఇంకా బోడుప్పల్లో తాయి బజార్ ఉండదు. నాకు సహకరించిన కార్పొరేటర్లు అందరికీ, స్పెషల్గా మా నరసింహారెడ్డి తాత గారికి, అలానే మా ఇన్ఛార్జ్ మా ఫాదర్ గారికి, అట్లనే మన ఇన్ఛార్జ్ మంత్రి గారికి అందరికీ thank you.